మీ నాన్నగారు యాజ్ఞం చే యజ్ఞం చేస్తున్నాడు కదా, యజ్ఞం చేస్తున్నటువంటి విషయం తెలియదా? మేము అక్కడికే వెళుతున్నాం. తెలియదు అని చెప్పడానికి సిగ్గు కలిగింది. సిగ్గు కలిగి తలకాయ ఆడించి గబగబా పరమేశ్వరుని దగ్గరకు వచ్చింది. ఇక్కడ వినండి, సంభాషణ అద్భుతంగా ఉంటుంది. పరమేశ్వరుడి దగ్గరకు వచ్చి పరమేశ్వరుడు ధ్యాన నిమగ్నుడై ఉండగా పరమేశ్వరునికి నమస్కరించి, స్వామి, కళ్ళు తెరిచాడు. మా నాన్నగారు యజ్ఞం చేస్తున్నట్ట కదా, మీకు తెలుసా అని అడిగింది. ఆయనకి తెలియంది ఏముందండి అసలు? పిలవకపోయినా తెలుసు. కొందరికి పిలవకపోతే తెలియదు, పిలిస్తేనే తెలుసు. ఆయనకి పిలవకపోయినా తెలుసు. దేనికని తెలుసు? సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు వార్త నీవు, పరమ పురుష శివాహరా. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు వార్త నీవు, పరమ పురుష శివాహరా. నిన్ను విడిచి ఉండలేమయా కైలాసవాస చిలుమూరు వాస, నిన్ను విడిచి ఉండలేమయ్యా. అన్నీ తెలుసు, తెలుసు అన్నాడు ఆయన. తెలుసా? వెంటనే కోపం వచ్చింది. తెలుసా? తెలిసినటువంటి నీవు నాకెందుకు చెప్పలేదో అంది. అంటే పూర్వకాలంలో ఆచారం ఏం చేసేవాళ్ళు అంటే భర్త గారి పేరే రాసేవారు. శ్రీ శ్రీమతి అంతే. భర్త గారి పేరు రాస్తే భార్యా పిల్లలతో సహా రావటమే. ప్రత్యేకించి ఆడవాళ్ళ పేరు రాయరు. ఇప్పుడు రాస్తున్నారు ఆడవారికి ప్రయాణము అని. అక్కర్లా. మరి తెలిసినటువంటి వాడివి నాకెందుకు చెప్పలేదు? అసలు వాళ్ళు పిలవలేదు అన్నాడు. పిలవకపోవటం ఏమిటి? మా నాన్న ఎంత మంచివాడో ఓ చెప్పింది. పుట్టింటి వారి మీద ఎంతైనా ప్రేమ ఉంటుందిగా. చెప్పింది. వెళ్ళొద్దు అన్నాడు, నేను వెళతాను అన్నది. వెళ్ళొద్దు అన్నాడు, నేను వెళతాను అన్నది. వెళ్ళవచ్చు, పుట్టింటికి వెళ్ళవచ్చు. పుట్టింటికి పంపించనటువంటి దుర్మార్గుడైన భర్తను కాదు నేను. నేను చాలా మంచివాణ్ణి. నిన్ను ఇవ్వేళ ఎందుకు వెళ్ళొద్దంటున్నానో ఒక్కసారి ఆలోచించు. పుట్టింటికి వెళ్ళొద్దు అని అంటలా నేను, వెళ్ళొచ్చు, తండ్రి యొక్క గౌరవాన్ని పొందొచ్చు, నువ్వు ఒక్కదానివైనా వెళ్ళొచ్చు. అసలు ఎలా పుట్టింటికి వెళ్ళాలి అంటే భర్తతో సహా వెళ్ళాలి. పోని నువ్వైనా వెళ్ళవచ్చు, కానీ ఇప్పుడు మాత్రం వెళ్ళకు. మిగతా అప్పుడు వేరు. ఈవేళ నిన్ను నన్ను అవమాని అవమానం జరుగుతుంది. నా భార్యకు అవమానం జరిగితే నేను సహించలేను. నా భార్యను గౌరవించాలి ఎవడైనా సరే. నా భార్య గౌరవంగా ఉండాలి ఎక్కడికి వెళ్ళినా. నా భార్య గౌరవాన్ని దక్కించవలసినటువంటి బాధ్యత భర్తది. చూసారా ఎంత గొప్ప మాట అన్నాడో పరమేశ్వరుడు. ఇవన్నీ నేర్చుకోవాలి. తర్వాత శ్లోకాలు మంత్రాలు తర్వాత అవన్నీ. అసలు ముందు పరమేశ్వరుని యొక్క రీతిని, ఆ మహానుభావుణ్ణి యొక్క ఆ మార్గాన్ని మనం అనుసరించాలి. కాదు అన్నది భార్య. చూడండి, ధిక్కరించింది. ఆయన చెప్పాడు, బయలుదేరింది, అవమానం జరిగింది, అగ్నిలో దూకింది. శివుణ్ణి నానా రకాలుగా తిట్టినటువంటి దక్షుడితో ఒక మాట అంటుంది తల్లి. ఆ మాట కూడా చెప్తాను వినండి. మాటల్లో ఉన్న మాధుర్యం కథ అందరికీ కొంత తెలుసు, మాటలు వినాలి. ఆమె అంటుంది, ఈ లోకంలో ఎవడైనా సరే శివుణ్ణి గనక దూషిస్తే చెవులు మూసుకోవాలి మనం. ఎవడైనా గనక శివుణ్ణి తిడుతుంటే చెవులు మూసుకోవాలి. ఇంకా శక్తి ఉంటే ఆ చెవులలో సీసం పోసుకోవాలి. ఇంకా విరక్తి చెందితే ఛీ, శివుణ్ణి పరమేశ్వరుని నిందించినటువంటి ఈ మాటలు ఈ దేహం విన్నదే, ఎందుకు ఈ దేహం అని నశింపజేసుకోవాలి. లేదా పరాక్రమం ఉంటే శివుణ్ణి దూషించినటువంటి వాడి నాలుకని ఇలా తీసి బయటకు తీసి ఆ నాలుకని పరా పరా కత్తిరించాలి. ఇప్పుడు నేనేం చేయాలి? నీ నాలుకని నేను కత్తిరించలేను. శివుణ్ణి దూషించినటువంటి మహాపాపం జరిగింది, విన్నాను నేను. ఈ పాప ప్రక్షాళన జరగాలి అంటే నా దేహం, నా భర్త, లోకాలందరినీ రక్షించేటువంటి దివ్యమైనటువంటి పరమేశ్వరుని భర్తను దూషిస్తే, నా భర్తను దూషించావు, పరమేశ్వరుని దూషించావు, నేను ఉండడానికి వీల్లేదని అగ్నిలో దూకింది. ఎప్పుడైతే అగ్నిలో దూకుతున్నదో ఇంకా మొదలుపెట్టలా కాలడం. అమ్మవారిని దహింపజేయడానికి అగ్నిదేవునికే భయం పుట్టింది. ఈ విషయం వెంటనే తెలిసిపోయింది పరమేశ్వరునికి. అన్నీ తెలుసు ఆయనకి. అన్నీ తెలిసినటువంటి శివునికి దూకింది అని తెలుసు. వెంటనే ఒక్కసారి మహానుభావుడు దివ్య తేజోవంతుడై ఆవేశం కలిగి ఒక్కసారి ఆ జడని షప్ అని తీశాడు. అలా అలా తగలించగానే భయంకరమైనటువంటి ఒక దివ్యమైనటువంటి పురుషుడు పుట్టాడు. రుద్రాక్షమాలలు మెడలో ధరించాడు. ఎవడితడు? వీరభద్ర, వీరభద్ర, వీరభద్ర. వెళ్ళు, ఆ దుర్మార్గుడైనటువంటి దక్షుని తల నరికేయి. వెళ్ళి నరికేసేశాడు. మొన్న చెప్పానుగా కాలభైరవుడి నరికి వేశాడు తలకాయని. తర్వాత ఏదో మేక తలకాయని తీసుకొచ్చారు, అది వేరే విషయం. వెంటనే పరమేశ్వరునికి ఆగ్రహం కలిగి దగ్ధమవుతున్నటువంటి ఆమెను అమాంతం ఒక్కసారి భుజానెత్తుకున్నాడు. అప్పటికే ప్రాణం పోయినవి. సతీ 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 సతీ. భార్య మీద ఎంత ప్రేమండి.
భార్యాభర్తలు అంటే పార్వతీ పరమేశ్వరులే. ఎందుకని మిగతా దేవుళ్ళ కంటే పార్వతీ పరమేశ్వరుల్ని ఎందుకన్నారు భార్యాభర్తల్లో? వాళ్ళు ఎప్పుడూ పోట్లాడుకోరు, అది నెంబర్ వన్. నేను గొప్ప నువ్వు గొప్ప అనుకోరు, ఇద్దరు గొప్పవాళ్లే. సొగ శరీరం ఆమె, సొగ శరీరం ఈయన. మన ఇంట్లో రేపటి నుంచి చూడండి, ఇప్పుడు ఈ మాట చెప్పానుగా, ఊరికే పరిశీలించండి, మనం ఎలా మాట్లాడుతున్నాం, మొగుడు ఎట్లా మాట్లాడుతున్నాడు, అసలు వీళ్ళలో ఆధిపత్యాలు ఏంటి, ఇలా ఉంటాయి. అందులో కావాలని పెళ్లి చేసుకున్నటువంటి పార్వతీదేవి చేసుకోబోతోంది. దివ్యమైనటువంటి ఆ సతీదేవి భుజాన పెట్టుకొని సతీ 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 అంటూ జడలు విదిలించి పిచ్చివాడిలా తిరగడం మొదలు పెడుతున్నాడు. లోకాల్ని కాపాడాల్సినటువంటి ఆయన ఇలా అయిపోయినాడేంటి? ప్రమథుల్ని చూడడు, కైలాసానికి వెళ్ళడు, నాట్యం చెయ్యడు, ఏమీ ఆచరించడం లేదు. ఒక ఏదో బాధ ఆ సతిని భుజాన వేసుకొని వెళుతుంటే దేవతలందరూ, స్వామి ఆ పరమేశ్వరుడు ఎలా ఉన్నాడో చూడండి, ఆయన దుఃఖం పోవాలి అంటే ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి అంటే ఒకటే ఉపాయం అన్నాడు నారాయణుడు గారు. ఏమిటి అంటే ఆ సొగం కాలుతున్నటువంటి ఆ దివ్యమైనటువంటి ఆ శరీరాన్ని ఆయన భుజం మీద ఉండి భార్యను చూస్తూ ఉన్నంతసేపు ఆయన అలాగే దుఃఖిస్తూనే ఉంటాడు. ఆమె కనపడకుండా ఉండాలి. కనపడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని నారాయణుడు సుదర్శనాయుధం తీసుకొని అలా వదిలాడు. వదలగానే సతీదేవి యొక్క దేహం ముక్కలు ముక్కలైంది. ముక్కలు ముక్కలైనటువంటి సతీదేహం పద్దెనిమిది చోట్ల పడింది భారతదేశంలో. ఆ పద్దెనిమిది పుణ్యమైనటువంటి క్షేత్రాలే అష్టాదశ పీఠాలు. అష్టాదశ పీఠాలు, సకల లోక శరణ్యాలు. సతిని కోల్పోయినటువంటి పరమేశ్వరుడు ఆ హిమాలయ పర్వతముల మీద ఘోరమైనటువంటి తపస్సు చేస్తున్నాడు.